ప్రేమకు మూలకారకుణ్ణి మనం మర్చిపోయాం. మీ మనసులో ఎక్కడో తలకాయల్లో వస్తుంది, ఎందుకు నేను దేవుణ్ణి ఇంత ప్రేమించాలి, ఈయన ఇంత స్వార్థపరుడా, ఈయన ఇంత శాడిస్టా, అమ్మకిచ్చే ప్రేమ కూడా కావాలంటాడు, నాన్నకిచ్చే ప్రేమ కావాలంటాడు, నన్ను నేను ప్రేమించుకుంటే ఆ ప్రేమ కావాలంటాడు, భార్యకి ఇచ్చేది కావాలంటాడు, ఇంకా నా దగ్గర ఏం మిగులుతుంది అని మీరు అనుకోవచ్చు. నో నో నో, ఆయన శాడిస్ట్ కాదు, ఆయన చాలా మంచోడు. ఎందుకంటే ప్రేమకు మూలాధారమైనవాడు కాబట్టి ముందు నన్ను ప్రేమిస్తేనేరా నీకు ఏ ప్రేమ అయినా అర్థం సచ్చుద్దని చెప్తున్నాడు అనమాట ఆయన. అదే ఆయన చెప్తుంది. యేసుప్రభు మనందరి ప్రేమను, అత్యున్నతమైన ప్రేమను, అద్వితీయమైన ప్రేమను కోరుతున్నాడంటే నువ్వు నా శిష్యుడు కావాలంటే ముందు ప్రేమించడం నేర్చుకోరా నన్ను అని అంటున్నాడు ఆయన. ఎందుకంటున్నాడంటే అక్క కంటే, అక్క చెల్లెండ్ర కంటే, అన్నదమ్ముల కంటే ఎక్కువ నన్ను ఎందుకు ప్రేమించమంటున్నాడంటే నన్ను ప్రేమిస్తేనే నువ్వు వాళ్ళని సరిగా ప్రేమించగలవని. అమ్మా నాన్న కంటే ఎక్కువ నన్ను ఎందుకు ప్రేమించమంటున్నా అంటే నన్ను ప్రేమిస్తేనే నువ్వు వాళ్ళని సరిగా ప్రేమించగలవని. నీ బిడ్డల కంటే ఎక్కువ నన్ను ఎందుకు ప్రేమించమంటున్నా అంటే నువ్వు నన్ను ప్రేమిస్తేనే నువ్వు వాళ్ళని సరిగా ప్రేమించగలవని. తన్ను తాను ఉపేక్షించుకోకపోతే నా శిష్యుడు కానేరడు అని ఎందుకు అంటున్నాడంటే మనల్ని కూడా మనం ప్రేమించుకోవాలండి. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకోవడం జీరో అవుతుందో మీకు ఒకటే మిగులుతుంది, ఆత్మహత్య. మనిషి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడో తెలుసా? మీరు సైకాలజిస్టులను అడగండి. When he loves himself zero, he commits suicide. అది పురుషుడైనా స్త్రీ అయినా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఆత్మహత్య ఎప్పుడు చేసుకుంటారంటే తమను తాము ఇక ప్రేమించుకోవడానికి ఏమీ లేనప్పుడు, సున్నా అయిపోయినప్పుడు తమ ప్రేమ, ఈ స్వీయ ప్రేమ, వాళ్ళకి ఆత్మహత్య శరణ్యం. అందుకని క్రీస్తును ప్రేమించిన వాడు నెవర్ కమిట్ సూసైడ్. ఆత్మహత్య చేసుకో జాలుడు, చేసుకోలేదు. ఈ క్రిస్టియన్ సైకాలజీ మీకు అర్థం కావాలి. అందుకని ప్రభువుని ప్రేమించడం ఆశీర్వాదకరం. అది ఆయనకు ఆరాధనే కాదు, నాకు ఆశీర్వాదకరం. మనం ఏమంటున్నాం తెలుసా? నాకు ఆశీర్వాదం ఇస్తే నిన్ను ఆరాధిస్తానంటున్నాం. No no no, the reverse is true. నిన్ను ఆరాధిస్తే నాకు ఆశీర్వాదం. ఈరోజు దరిద్రం ఏంటంటే క్రైస్తవ ఆరాధనలో నన్ను ఆశీర్వదించు అప్పుడు నిన్ను ఆరాధిస్తా. ఆయన ఆశీర్వదించకపోతే, మేలు చేయకపోతే నువ్వు ఆరాధించవా? నిన్న నేను చెప్పాను మీకు, హబక్కూకు ఎట్లా ఆరాధించాడు? ఆ నిజమైన ఆరాధన ఏమిటో తెలుసా? మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, రాజా నీ ప్రతిమకు మొక్కం. ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినను మేము ఆయన్నే ఆరాధిస్తాం, నిన్ను పూజించాం, ఆయన్నే పూజిస్తాం. This is ఆరాధన. మీ పాటల్ని తిరగరాసుకోండి. ప్రభువుని ప్రేమించడమే ఆశీర్వాదం, భక్తి ఆశీర్వాదం.